idtv మన ఉనికి మన వాణి.
అన్న ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడ?
ఒక 2-3 ఇయర్స్ నుంచి వస్తున్నాం అన్న.
2-3 నుంచి వస్తారా? ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడ? చాలా క్రౌడ్ ఉంది కదా.
చాలా క్రౌడ్ అంటే ఇంకా కూర్చోబెట్టి ఒకడేనే అయింది కదా. ఈరోజు తక్కువ ఉంది. తీసే ఒక 5 రోజుల ముందు నుంచి క్రౌడ్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కడ ఉంటారు మీరు ఇక్కడ హైదరాబాద్ లోకల్?
హైదరాబాద్ దమ్మాయిడ ఈసీఎల్ దిక్కుంటాం.
మీ ఈసీఎల్ ఎక్కువ ఉంటారా? మీరు మేడం?
మేము కూడా ఈసీఎల్ సైడే ఉంటాం.
ఈసీఎల్ ఎట్లా అనిపిస్తుంది ఇట్లా పెద్ద గణేష్ దగ్గరకు వస్తుంది?
యా, చాలా బాగుంది. యాక్చువల్గా చాలా పెద్ద ఉంది కదా, మంచిగా ఉంది.
వాళ్ళది మహబూబ్ నగర్.
నేను కూడా ఒక 2-3 ఇయర్స్ నుంచి కంటిన్యూ వస్తున్నాం.
ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు ఇక్కడ గణేష్?
ఒక 2-3 ఇయర్స్ నుంచి కంటిన్యూ వస్తున్నాం, కంటిన్యూ ఎవ్రీ ఇయర్ వస్తున్నాం.
ఇంకేం చెప్పదలుచుకుంటారు ఖైరతాబాద్ గణేష్ గురించి?
నథింగ్.
అంటే ఈసారి ప్రత్యేకత ఏముందండి?
ఈసారి ప్రత్యేకత అంటే ఎవ్రీ టైం ఉండేలాగానే ఉంది. సేమ్ బందోబస్తు, సేమ్ అంతే. కాకపోతే వినాయకుడు ఒక డిఫరెంట్ ఉన్నాడు అది.
ఎక్కడ ఉంటావు హైదరాబాద్లో?
సైదాబాద్. సైదాబాద్.
ఎక్కడికి వచ్చినావు ఇక్కడ?
కడతా గణేష్.
ఎట్లుంది గణేశుడు? ఎట్లున్నాడు?
మంచిగా ఉంది.
ఏ college?
City college. City college. City college.
Okay, first ఇయరా? అంటే పోయినసారి ఎట్లున్నాడు, ఈసారి ఎట్లుండు గణేశుడు?
పోయినసారి గిట్ట మంచిగా ఉంది, ఈసారి గిట్ట మంచిగా ఉన్నాను. పోయినసారి మంచిగా ఉంది, ఈసారి గిట్ట మంచిగా ఉన్నాను.
ఓకే, అంటే డైలీ వస్తారా గణేష్ నగర్కి?
ఏ డైలీ రామ్, ఇవాళ చూడనీకి వచ్చినాం.
అంటే కాలేజ్ బంగొట్టిరా ఏంది?
బంగోట్లే క్లాస్కి పోయి ఒక క్లాస్ అయిపోయి వచ్చేసినాం.
వచ్చేసిరా? ఎట్లుంది ఈడ ఖైరతాబాద్ గణేష్ నగర్?
అన్నీ మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉందా? ఏం పేరు నీ పేరు?
నా పేరు పరమేష్. పరమేష్.
శ్రీరామ్.
శ్రీరామ్. ఎట్లుంది శ్రీరామ్ గణేశుడు?
చాలా బాగుంది, బాగుందండి.
ఓకే, ఎప్పటి నుంచి వస్తారు ఇక్కడ?
మేము కోలాటం నేర్చుకొని 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అయింది. మేము ఒక 6 సంవత్సరాల నుంచి వస్తున్నాము ప్రతి సంవత్సరం. ఈసారి గణేషుడిని మళ్ళీ పెంచారు కదా, బాగుంది. కరోనా ఎఫెక్ట్ అప్పుడు ఒక 2 సంవత్సరాలు పెంచలేదు, చాలా బాగుంది.
ఎక్కడ ఉంటారమ్మా హైదరాబాద్లో మీరు?
మేము జీడిమెట్లలో ఉంటాం.
అక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు? అంటే ఇక్కడ గణేష్ నగర్ ఏం చేస్తారు?
కోలాటం చేస్తాం మేము.
కోలాటం.
ఇదిగో
ఓకే ఓకే, కోలాటం. మీరమ్మా?
మేము కూడా అక్కడి నుంచి వచ్చామండి.
అక్కడి నుంచి వచ్చారు. అంటే ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ దర్శనం మీకు?
చాలా బాగుంది ఈసారి.
ఇక్కడ ఖైరతాబాద్ గణేష్?
మాకు దర్శనం, మాకు ప్రత్యేక దర్శనం ఉంటుంది, ప్రత్యేక కోలాటం మా ప్రోగ్రామ్ ఉంటుంది. మేము ప్రత్యేక, మాకు ప్రతి సంవత్సరం పిలుస్తారు, మమ్మల్ని పిలుస్తూనే వస్తాము.
ఓకే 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 ఓకే.
అక్కడ చాలా మంది ఉన్నారు, మా పార్టీ మెంబర్స్ చేశారు.
మీరు మేడం?
కోలాటం గ్రూప్ నుంచి.